వైఎస్ఆర్ పార్టీ టికెట్ వస్తుంది మాకు అని కొత్తగా వచ్చేటువంటి వాళ్ళని కూడా ప్రశ్నించాలి మీరు, ఏదో అధికారంలో ఉన్నటువంటి వాళ్ళని కాదు. ఎందుకనంటే వీరంతా కూడా పాత చింతకాయ పచ్చడే, మళ్ళీ ఎక్కడికి వస్తుంది? అక్కడికి వస్తుంది. అందుకు మరి ఎక్కడో దిశా చట్టాన్ని తీసుకొస్తే ఇక్కడ మమ్మల్ని చంపేస్తుంటే ఎందుకు ఒక స్పెషల్ చట్టాన్ని మీరు తీసుకురావట్లేదు? ఈ ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ చట్టాన్ని ఎందుకు మరింత బలోపేతం చేయట్లేదు? మా పైన దాడి జరిగే వాళ్ళకి ఎందుకు శిక్షలు పడకుండా చేస్తున్నారు అనేటువంటి ఒక విషయాన్ని మీరు మీ గ్రామాల్లోకి వచ్చినటువంటి నాయకులను ఒకసారి అడగండి. కొంతమంది అయితే వాళ్ళని అడగరు. నేను పోటీ చేస్తాను మన సామాజిక వర్గం నుంచి, నాకు ఒక అవకాశం ఇవ్వండి అని చెప్పి నేను గ్రామాల్లోకి వస్తుంటే నన్ను ప్రశ్నిస్తున్నారు. నన్ను ప్రశ్నించే మీకేముంటుందయ్యా, మీకేముంటుంది? నేను మీలాంటి ఒక సామాన్యుణ్ణి, నేను కూడా ఒక మార్పు కోసం ప్రయత్నం చేస్తున్నాను, నిరంతరం శ్రమిస్తున్నాను. మీరెవరు నా వెనక వచ్చినా రాకపోయినా సరే నేను మీకోసం పోరాటం చేస్తున్నాను. కానీ మీరేం చేస్తున్నారు? కనీసం ఒక ఇక్కడ మన మన నియోజకవర్గంలో సర్పంచ్లు కానీ ఎంపీటీసీలు కానీ ఎవరో కూడా నాతో మాట్లాడడానికి భయపడిపోయేటువంటి పరిస్థితి ఈ నియోజకవర్గంలో ఉంది. మరి అటువంటి పరిస్థితుల్లో అయినా సరే నేను నా శక్తి మేరకు అంబేద్కర్ గారు ఇచ్చినటువంటి ఆ రే ఆ యొక్క విద్య ఏదైతే ఉందో దాన్ని అభ్యసించి ఈరోజు నేను మరి మీకోసం పోరాటం చేస్తున్నాను. నా తపన ఎప్పుడూ ఒకటే, ఈ రామచంద్రపురం నియోజకవర్గంలో ఉండేటువంటి ప్రతి ఎస్సీ ఎస్టీ కుటుంబంలో మీకు ఒక పెద్ద బిడ్డగా నేను ఉండాలని, మీ పెద్ద కొడుకుగా ఉండాలని, కష్టం వస్తే మీకు అండగా ఉండాలని ఒకటే తపన తప్ప మీ నుంచి ఏ రోజు ఒక రూపాయి ఆశించలేదు. నేను అడుగుతుంది ఏంటంటే, నాయకులు వస్తుంటే ఒక్కసారి ప్రశ్నించండి, అడగండి, ఎందుకు వస్తున్నారు, ఎందుకు మమ్మల్ని ఇలా చంపేస్తున్నారు, మా బిడ్డలు ఎందుకు మధ్యలోనే చంపేస్తున్నారని ఒక్కసారి అడగండి అయ్యా. మీకు దండం. ఎందుకంటే మీరు పార్టీలో కార్యకర్తలుగా ఉంటారో, మీరు ఓట్లు వేసుకుంటారో అది మీకే తెలుసు. అది నేనేం వెయ్యొద్దని అనట్లేదు, నేనేమి మిమ్మల్ని ఏం డిస్టర్బ్ చేయట్లేదు. ఒకవేళ నేను పోటీ చేసినా మీరు ఓటు వేయకపోయినా పర్వాలేదు, నా ప్రయత్నం నేను చేస్తూనే ఉంటాను. కానీ మీరు అదే పార్టీలో ఉండి ఒక్కసారి అడగండి మీ నాయకుల్ని, కొత్తగా వస్తున్నారు మాకు టికెట్ వచ్చేస్తుందని వాళ్ళని కూడా అడగండి. అడిగితేనే కదా వాళ్ళకి ఏంటో తెలిసేది, మీరంటే ఏంటో తెలిసేది. కాబట్టి దయచేసి నేను ఏదైనా తప్పుగా మాట్లాడితే నన్ను క్షమించండి. నా తపన ఎప్పుడు కూడా మీ ఇండ్లలో ఉండే మీ ఒక పెద్ద కొడుకుగా నేను ఉండాలనేదే నా తపన తప్ప వేరే విధంగా కాదు. ఉంటానండి.